హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే నేను మీకు చెప్పాను కదండి, మా ఊర్లోనైతే తీర్థం అనేది జరుగుతుంది అని. ఇది సంక్రాంతి రోజు తీర్థం అనేది వేంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర జరిగిందనమాట. ఆ తీర్థంలోని మా సైడు ఏ విధంగా ఉంటుంది అనేది మీకు చెప్తున్నాను, చూపిస్తున్నానండి. చూడండి, వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇంకా చిన్నపిల్లలవి అలాగే లేడీస్కి సంబంధించినవి ఇంకా అన్నీ ఉంటాయన్నమాట. మనం ఏమైనా బొమ్మలు అవి అన్నీ కొనుక్కుంటూ ఉంటాం కదా, ఇంట్లో పెట్టుకునేవి అవి కూడా అన్నీని, అలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. మనం చిన్నప్పుడు అయితే చూసారు కదా, ఇంట్లో చాలా ఉన్నాయి కదా మనం ఆడుకునే వస్తువులు అయితే. మీరు ఎంతమంది ఇలాగా తీర్థానికి వెళ్ళినప్పుడు చిన్నప్పుడు చూడండి గిన్నెలు, అదే స్టవ్వు, కుక్కరు అన్నీ ఉంటాయి కదా, అవి మీలో ఎంతమంది కొనుక్కుని ఇంట్లో ఆడుకునేవారు కామెంట్ చేయండి. నేనైతే కంపల్సరీగా తీర్థం అనేది వచ్చింది అని అంటే కంపల్సరీగా వెళ్ళి కొనుక్కునేదాన్ని అండి. కొనుక్కొని వాటితోనే ఎక్కువగా ఆడుకునేదాన్ని అనమాట. మీరు కూడా ఇలా ఎంతమంది తీర్థానికి వెళ్తారనేది కూడా చెప్పండి. మీ ఊర్లో కూడా తీర్థం అనేది ఎలా జరుగుతుందో చెప్పండి. ఎందుకంటే మనకు ఒక్కొక్క సైడ్ ఒక్కోలా జరుగుతుంది కదా. ఇన్నాళ్ళ తీర్థం అంటే చాలా ఉండేదండి, చాలా పెద్ద తీర్థమే ఉండేది. చిన్నప్పుడైతే చాలా ఉండేది, ఇప్పుడైతే చాలా వరకు అయితే అయితే తగ్గిపోయిందండి. కంపల్సరీగా ప్రతి టెంపుల్ దగ్గర అయితే అవుతుందన్నమాట. మేము ఉన్న ఊర్లోని ఏరియాలో అయితే వారం రోజుల పాటు ఒక్కొక్క చోట ఒక్కొక్క తీర్థం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇన్నాళ్ళైతే ఆడుకునేవి చాలా, ఇంకా చాలా వస్తువులు అవన్నీ వచ్చేవన్నమాట. చాలా ఎక్కువ మంది ఉండేవారు. ఇప్పుడైతే అంత లేరండి, ఎందుకంటే ఎవ్వరు కూడా ఉండట్లేదు. సొంత ఊర్లో కన్నా ఇంకా బయట చోటే ఎక్కువగా ఉంటున్నారు. అన్ని చోట్ల కూడా చిన్నప్పుడు మనకి ఉండే జ్ఞాపకాలు అవన్నీ కూడా తగ్గిపోతున్నాయండి. ఇప్పుడైతే మనకి ఏవో కొన్ని కొన్ని చిన్నప్పుడు కనిపించేవి కూడా ఇప్పుడైతే ఏమీ కనిపించట్లేదు ఈ తీర్థాల్లో అయితే. ఇక్కడ చూసారు కదా ఈ క్లిప్స్ అవిని. మనకి ఇక్కడ పీటలు చూసారు కదండి, ఇవైతే మనకి దేవుడి మూల పీటలు, అమ్మవార్లు చిన్న చిన్న ఇప్పుడు చిన్న చిన్న విగ్రహాలు ఉంటున్నాయి కదా, అలా పెట్టుకోవడానికి ఆ పీటలండి అవి అమ్ముతున్నారనమాట. చాలా బాగున్నాయి. ఒకటైతే గోల్డ్ కలర్లో ఉంది, ఒకటైతే సిల్వర్ కలర్లో ఉందనమాట. అవైతే తీసుకున్నామండి, చాలా బాగున్నాయి. మనకి రీజనబుల్గా కూడా ఉన్నాయి. మనకి ఇలాంటి చోట చాలా తక్కువగా కూడా మనకి కొన్ని దొరుకుతాయి. ఇక్కడ చూసారు కదా ఉన్నాయి కొన్ని క్లిప్స్ అవి అయితే తీసుకున్నాం అన్నట్టు. క్లిప్స్ అవే ఇప్పుడు పీటలు ఉన్నాయి కదా, ఈ పీటలు కూడా తీసుకున్నాము. మా సిస్టరు, నేను, మా డాడీ అయితే వచ్చామండి. మేము ముగ్గురు అయితే వచ్చామన్నమాట. అలాగా ఈవినింగ్ సరదాగా. ఇదిగో చూడండి, దగ్గరకు చూపిస్తున్నాను, ఎంత బాగున్నాయి కదా ఇవి. మనకి అన్నపూర్ణేశ్వర అమ్మవారు చి ఇంట్లో చిన్న చిన్నవి ఉంటాయి కదండి, అవి ఇలా పీట మీద పెట్టుకుంటే కనుక బాగుంటాయి కదా. బాగుందండి.
చాలా పెద్ద తీర్థాలు ఉండేదండి జరిగేది. కానీ ఇప్పుడైతే చాలా తక్కువ జరుగుతుందనమాట. అస్సలు ఖాళీ ఉండేది కాదు, రష్గా ఉండేది. ఎక్కువ మంది వచ్చేవారు అనమాట పెట్టడానికి. ఇలా అమ్ముకునేవారు చాలామంది వచ్చేవారు. ఇప్పుడైతే అంత ఎక్కువగా రావట్లేదు అనమాట. మళ్ళీ ఇంకొక తీర్థం కూడా ఉందండి, అక్కడికి కూడా వెళ్ళాను. అది కూడా నేను ఆ వీడియోని షేర్ చేసుకుంటాను. ఆ తీర్థం అనేది మేము అప్పుడు చిన్నప్పుడు మేము అక్కడే ఉండేవాళ్ళం అనమాట. అక్కడ అమ్మవారు దానపు తల్లి అమ్మవారు అని ఉంటారు. ఆ అమ్మవారి దగ్గర తీర్థం అనేది జరుగుతుంది. అక్కడ ఎలాగ ఎక్కువ మంది పెట్టారా లేదంటే ఇలాగ తక్కువ పెట్టారా అనేది నేను నీకు వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, పీటలను అయితే నేను అంటే సరిగ్గా నించుంటాను, ఎందుకంటే కూర్చోబెట్టేటప్పుడు మళ్ళీ మనకి పీటలు సరిగ్గా ఎత్తుపల్లాల్లో ఉంటే సరిగ్గా బాగోవు కదండి. అందుకని అవి నేను చూసుకుంటున్నాను అనమాట, సరిగ్గా పెట్ ఉన్నాయా లేవా అనేది. ఇలాగే క్లిప్స్ కూడా తీసుకున్నాము. ఇక్కడ అక్క అన్నీ తీస్తుందనమాట. నేనేమో నాకు పలానాది కావాలి అనేది అడుగుతూ ఉంటాను, తను తీసుకుంటూ ఉంటుంది నాకు ఎక్కువగా ఎప్పుడు కూడానా. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే మేము అన్నీ తీసుకున్నవన్నీ కూడా మేము కవర్లో వేసి ఇచ్చేయండి అని చెప్తున్నాం అనమాట. ఫస్ట్ గోల్డ్ కలర్ పేట తీసుకుందాం అనుకున్నామండి, కానీ సిల్వర్ కలర్దే అయితే మేము తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మనకి అమ్మవారు గోల్డ్ కలర్లో ఉంటారు కాబట్టి రెండు కూడా మనకి ఈక్వల్గా అయిపోయి కనిపించిందని సిల్వర్ అయితే తీసుకున్నాము. చిన్న చిన్న కవర్లో అయితే పెట్టేసి ఉన్నాయి. చూసారు కదా ఎంత ముద్దుగా అయితే ఉన్నాయో ఇవి.
ఇక్కడైతే పెన్నులు అవి అయితే ఉన్నాయండి, నేను మీకు చూపిస్తాను. ఆ పెన్నులు అయితే భలే ఉన్నాయన్నమాట. మనకి బొమ్మలు అవి ఉంటాయి కదా, ఆ బొమ్మలతో ఆ పెన్నులు అనేవి ఉన్నాయన్నమాట. అవి రాయడానికి అంత ఇదిగా ఎక్కువగా పని చేయకపోవచ్చు, కానీ రాస్తాయని కొన్ని చూపించారు. కానీ అవి ఇంట్లో అందంగా అయితే పెట్టుకోవడానికి అయితే మాత్రం బాగుంటాయండి. అవి కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇక్కడ బెలూన్స్ అవిని, కానీ బెలూన్స్ అయితే ఎక్కువ కనిపించేవండి. కానీ ఇప్పుడైతే నేను మొన్న తీర్థానికి వెళ్ళినప్పుడు అయితే అస్సలు బెలూన్సే లేవండి. అన్నీ కూడా ఇలాగా మనకి రబ్బర్ బాల్లా ఉంటాయి కదా, ఆ బాల్సే ఉన్నాయన్నమాట. ఇలాగా గాలి కొట్టి పా మనకు అమ్ముతారు కదా, అవే ఉన్నాయి తప్ప నార్మల్ బెలూన్స్ అయితే లేవన్నమాట. అవైతే నేను కంపల్సరీగా తీర్థానికి వెళ్ళినప్పుడు ఆ బెలూన్ కంపల్సరీగా కొనుక్కునేదాన్ని నేను. ఇక్కడ చూసారు కదా బ్యాంగిల్స్ అవి అనమాట. మీ ఊర్లో కూడా సంక్రాంతి పండుగ ఇలాగ తీర్థం అనేది జరుగుతుందా అండి? చెప్పండి, కామెంట్ చేయండి. చూసారు కదా రకరకాల గాజులు అనమాట. అప్పట్లో అయితే చిన్నప్పుడు అయితే గాజులు అనేవి వేసేవాళ్ళు, ఊరింటి వచ్చేవారండి. అప్పుడైతే వాళ్ళ దగ్గర గాజులు అవి అయితే వేయించుకునేవారు. ఇప్పుడైతే అసలు అలా ఎక్కడుందండి, అసలు ఎక్కడా లేదు. అలాగా మనం షాపులకు వెళ్ళి కొనుక్కోవడమే. ఇక్కడైతే కీ చైన్లు ఉన్నాయి చూసారు కదా, చాలా రకరకాల కీ చైన్లు అయితే ఉన్నాయండి. బొమ్మలు అవిని చాలా బాగున్నాయి అన్నమాట. చూపిస్తున్నాను చూడండి. టెడ్డీ బేర్ టైపు అవి చాలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది చూసారు కదా బుట్ట ఉంది, చిన్న బుట్టలోని చిన్న కుక్క పిల్లలాగా అయితే ఉందన్నమాట. ఇంకా తీర్థం వీడియో అనేది కంటిన్యూషన్ అయితే ఉంది ఉందండి. ఇది పార్ట్ వన్ అన్నమాట, పార్ట్ టూ కూడా ఉంది, నేను పెడతాను. పార్ట్ టూలో అయితే సేవ అనేది ఉంటుందన్నమాట. చిట్టు భజన సేవ అనేది ఉంటుందండి. తప్పకుండా మిస్ అవ్వకుండా అయితే చూడండి. నేను ఆ వీడియో అనేది ఈ వీడియో తర్వాత నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇంకా చూసారండి, ఇవే పెన్నెలు అనమాట. పెన్నెలు అని చెప్పాను కదా మీకు. ఇదిగో గొడుగులు, అలాగే చిన్న చిన్న డాల్స్, బాతులు అవన్నీ ఉన్నాయన్నమాట. ఐస్ క్రీమ్ మోడలు, ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, అది కూడా ఉన్నాయి. ఇదైతే అంబ్రిల్లా అనమాట. పైన గొడుగు ఇప్పినట్టు ఉంది, ఇంకొకటి అయితే పూర్తిగా అంబ్రిల్లా లాగా ఉంది.
ఇదిగో చూసారా, ఇది బాతు, ఇదేంటో తెలియదండి ఇది కూడానా. ఇంకా చూసారు కదా, మిక్కీ మౌస్ లాంటివి అవి ఉన్నాయి. ఇదిగో ఇవైతే ఇక్కడ ఐస్ క్రీమ్ అనమాట ఇది. ఇదైతే ఇదిగో అంబ్రిల్లా. ఇక్కడైతే చూసారు కదండి, ఇప్పుడు పీచ్ మిఠాయి అనేది మన చిన్నప్పుడు వైట్ కలర్లో ఉండి మామూలుగా ఉండేది, అది చాలా బాగుండేది ఆ పీచ్ మిఠాయి. ఇప్పుడు ఆ పీచ్ మిఠాయి అంత ఎక్కువగా అయితే కనిపించట్లేదు, చాలా తక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది కిందన ఫైర్ వస్తుందండి. ఫైర్ బట్టి ఈ విధంగా పీచ్ మిఠాయిని అయితే చేస్తున్నారు. కానీ ఇలాంటివి మనం కొద్దిగా అవాయిడ్ చేయడమే మంచిదనమాట. హెల్త్కి మరి అంత మంచిదైతే కాదండి. చూసారు కదా, అది షుగర్ పౌడర్ అనుకుంటానండి వేస్తున్నారు వాళ్ళు. చాలా బిజీగా ఉన్నారనమాట. అడుగుదాం అనుకున్నాను, చాలా బిజీగా ఉండడం వల్ల నేనైతే ఇంకా వాళ్ళని ఏం అడగలేదు. ఇక్కడైతే పింగాణి బొమ్మలు అనమాట. చూసారు కదా, ఆవులు, ఆవు దూడ, నెత్తి మీద కుండలా, కుండ కాదండి అది పనసపండు ఉంటుంది కదా, పనసపండు పట్టుకొని చేతిలోనేమో కుండ పట్టుకొని ఉన్నదనమాట. అలాగే కొన్ని అమ్మవారి విగ్రహ విగ్రహాలు, రామచిలుకలు, చేపలు, డిబ్బీలు ఉన్నాయి కదండి, చిన్న చిన్న డిబ్బీలు మనకి సంతల్లోనే ఈ తీర్థాలు ఎక్కువ డిబ్బీలు అయితే కంపల్సరీగా ఉంటాయన్నమాట. అలాగే తీర్థం అంటే కంపల్సరీగా ఖర్జూరం ఉంటుందండి. అలాగైతే చిలకలు కూడా ఉంటాయన్నమాట. చూసారు కదా, కలర్స్ అయితే వచ్చాయండి. ఇక్కడైతే ఎక్కువ కలర్స్ రాలేదు, ఓన్లీ ఒక్క కలరే వచ్చింది. చిన్నప్పుడైతే ఎక్కువగా ఈ colour, pink colour, white colour, అలాగే గ్రీన్ కలర్ ఉండేదన్నమాట. ఇప్పుడైతే ఓన్లీ ఈ పింకే ఉందన్నమాట. దీని కంటిన్యూషన్ వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.